హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తు ఉన్నాం. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇవాళ children's day. So children's day రోజు మా చిట్టల్లికి అయితే ఎల్కేజీ కదా, సో ఎల్కేజీ పిల్లలకి మనం గెటప్స్ అయితే ప్రిపేర్ చేసిరనమాట. అయితే వీళ్ళ ప్రిన్సిపల్ మేడం ఏం చేసింది, లాస్ట్ ఇయర్ లాగానే రిషాన్కి లాస్ట్ ఇయర్ రాముడి గెటప్ ఎట్లా వచ్చిందో, రాముడి గెటప్ అయితే ఎట్లా వేసినామో, ఈసారి కూడా చిట్టల్లికి చిట్స్ తీసినాం అనమాట. చిట్స్ తీస్తే స్ట్రాబెర్రీ వచ్చింది. సో స్ట్రాబెర్రీ ఎట్లా వేయాలనుకున్నా కానీ మార్కెట్కి వెళ్తే స్ట్రాబెర్రీ డ్రెస్ దొరికింది అనమాట. సో అదైతే తీసుకొచ్చినాం. ఇప్పుడు పాపని స్ట్రాబెర్రీ లాగా తయారు చేయాలి. రిషాన్కి లేదు, ఎందుకంటే ఫస్ట్ క్లాస్ పిల్లలకి లేదనమాట. ఓన్లీ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకి మాత్రమే గెటప్స్ అవుతున్నాయి. గెటప్స్ తర్వాత డ్యాన్స్ ఉంది చిట్టి తల్లిది. వెరీ క్రేజీ, నాకైతే మస్తు క్రేజీగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం చిట్టి తల్లి డ్యాన్స్ చేయడం, అది కూడా స్టేజ్ మీద స్కూల్లో ఫస్ట్ టైం. అంటే మామూలుగా మనం షార్ట్స్లో డ్యాన్స్ చేసింది కానీ స్కూల్లో ఫస్ట్ టైం, చాలా ఎగ్జైటింగ్ ఉంది. చూద్దాము. ఫస్ట్ అయితే మనం స్ట్రాబెర్రీ డ్రెస్ చూపిస్తా. మార్కెట్లో తెచ్చినాం, కాస్ట్ బాగానే అనిపించింది. ఇక ఏం చేస్తాం, తప్పదు కదా, తప్పదు కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువనే కాస్ట్ చెప్తారు. ఇదే అనమాట స్ట్రాబెర్రీ. ఇది పైన ఏంటి, పైన లిప్స్ అన్నమాట. ఇక్కడ వచ్చి ఐస్ అండ్ మౌత్ కూడా ఇచ్చిర్రు. సేమ్ స్ట్రాబెర్రీ లాగానే ఉంది కదా. ఇది జస్ట్ తొడగడమే, తొడుగుతే అయిపోతుంది. నార్మల్గా తొడిగేసి కింద లోపల కూడా మనకు పైనుంచి కింద దాకా ఒకటే ఇచ్చిర్రు అనమాట. ఇట్లా పైనుంచి కింద దాకా ఇట్లా వేసేసి దీనిపైన ఇది వేయడం. సో వేస్తే మొత్తం కవర్ అయిపోతుంది చిట్టల్లి. అండ్ పైన క్యాప్ కూడా వచ్చింది, దానికి ఉంటుంది కదా క్యాప్ పైన గిట్లా, సో అదన్నమాట క్యాప్ గిట్లా బాగుంది కదా. చిట్టల్లి కూడా ప్రిపేర్ అయింది వేసుకోవడానికి, రెడీ అయి కూర్చుంది. చిట్టల్లి దారా, ఏం కాదు, ఎట్లయినా ఏం కాదు. ఇదే వేద్దాము. ఇప్పుడు కింద నుంచి వేయాలి.
కింద నుంచి కాళ్ళు
పట్టు కాలు పెట్టు. ఇటమ్మా. డైరెక్ట్ తొడగడమే, ఇక తొడుగుతే పని అయిపోతుంది. ఇక మా వేరే డ్రెస్ వేరే వేరేటివి అయితే కొంచెం కష్టం అవు, డిఫరెంట్ డిఫరెంట్ అయితే రుద్రమాదేవి అవి అయితే కొంచెం కష్టంగా ఉండు, కానీ ఇదైతే ఈజీ సింపుల్గా వచ్చేసింది, తొందరగా అయిపోతుంది. ఓకే, కానీ అట్లా కూడా ప్రిపేర్ చేయాలని ఉంటుంది కదా, నాకు కూడా రుద్రమాదేవి అట్లా. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. నెక్స్ట్ యూకేజీ ఉంది కదా, అలా ట్రై చేద్దాం.
బీట్రూట్ వచ్చింది కాబట్టి తొందరగా అయిపోయింది. మళ్ళీ కాస్ట్యూమ్ కూడా షాప్లో దొరికింది కాబట్టి ఈజీ అయిపోయింది.
లాస్ట్
లాస్ట్ ఇయర్ రిషాన్కి రాముడి గెటప్ వచ్చింది. రాముడి గెటప్ కోసం లుంగి పంచ అన్ని కొనుకొచ్చినాం. ధోతి కట్టడం అయితే చాలా కష్టమైంది. ఫస్ట్ టైం నేను ధోతి కట్టడం అప్పుడు. కానీ రిషాన్ రాముడి గెటప్లోనైతే ఎక్సలెంట్ కనబడ్డాడు.
అయిపోయింది అనమాట. సో బాగుంది, కానీ క్యూట్గా బాగుంది కదా. క్యాప్ మర్చిపోయిందట, క్యాప్ అంటుంది. క్యాప్ పెడితే హెయిర్ అంత డిస్టర్బ్ అవుతుంది కదా, అక్కడికి పోయిన తర్వాత అవుతుంది. జస్ట్ ఇప్పుడు ఒకసారి పెట్టి చూపిస్తా.
ఇట్లా పెట్టేస్తుంది ఇది. సరే చూడు.
పైకి పైకి.
ఓకే.
ఇంకొద్దిగా పైకి.
రిషాన్ పెట్టుకున్నాడు క్యాప్. పాపం రిషాన్కి గెటప్ లేదు, నా గెటప్ లేదు అని ఫీల్ అయిండు. ఇక ఫస్ట్ క్లాస్ పిల్లలకి లేదు రిషాన్ అని కొంచెం ఇట్లా చెప్పినసరికి సరే అన్నాడు. ఓకే, ఇక చిట్టలు అయితే రెడీ అయింది. ఇక వెళ్ళడమే, టైం అవుతుంది స్కూల్కి. పదండి రిషాన్, చిట్టలు పద, బాయ్.
రిషాన్ అక్కడ కూర్చున్నాడు, ఇటువైపు చూస్తలేడు. స్కూల్లో మస్తు సిన్సియర్గా ఉంటాడు. ఇంట్లో ఎంత అల్లరి చేస్తాడో స్కూల్ అంతా సిన్సియర్గా ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు చూసారా మీ మమ్మీ డాడీ వచ్చిండ్రా అంటే కూడా చూస్తలేడు.
జాబిలిని తాకి ముద్దులిడాశ.
వీళ్ళంతా కూడా నర్సరీ కిడ్స్, అందుకే అంత క్యూట్గా చిన్న చిన్నగా వేస్తారు steps.
Makes a man healthy, wealthy and wise. Early to bed, early to rise, makes a man. వెన్నెలకు తోడై ఆడుకును ఆశ, చిన్ని చిన్ని ఆశ.
పిల్లలంతా కూడా మీ వీడియోస్ చూస్తామని చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ మా పాప డ్యాన్స్.
బాలల చాచా నెహ్రూజీకి అంజలి కుసుమాంజలి, మన బాలల చాచా నెహ్రూజీకి అంజలి కుసుమాంజలి కుసుమాంజలి. గొప్పవాడిగా పుట్టావు, ఉన్నది అంతా ఇచ్చావు, ఉద్యమాలనే చేశావు, తెల్ల దొరలనెదిరించావు. గొప్పవాడిగా పుట్టావు, ఉన్నది అంతా ఇచ్చావు, ఉద్యమాలనే చేశావు, తెల్ల దొరలనెదిరించావు. గాంధీజీ.
చేతులు కలిపి ఘన స్వాతంత్రం తెచ్చావు. గాంధీజీతో చేతులు కలిపి ఘన స్వాతంత్రం తెచ్చావు. బాలల చాచా నెహ్రూజీకి అంజలి, కుసుమాంజలి. మన బాలల చాచా నెహ్రూజీకి అంజలి, కుసుమాంజలి, కుసుమాంజలి. తొలి ప్రధానిగా భరతమాతకు సేవలు చేశావు. ప్రజల కోసము పథకాలెన్నో ప్రవేశపెట్టావు.
చెప్పు. వెరీ గుడ్. మళ్ళీ ఇప్పుడు ఏ పని? నా ఫోన్.
ఎగబడి పోరా, నేనే ఆ చిత్రాన్ని నీ పండిస్తున్న
Yes, if the engineer will not be construct properly, the house will be collapsed. So clap for our little engineer. I am engineer. Very good. Go and stand there. Number 3. Number 3. We should be very proud. We are in which country? ఇక్కడ భారత మాత కూడా వాగ్దేవి స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్సెస్ ఉందని వచ్చేసింది కదా. Very cute, very smallly, but she's saying, "I love India. Jai Hind, Jai Hind," she's saying. "I love my country," she's saying. Clap your hands for her.
Hey Manu.
So హెల్దీగా ఉండాలంటే eat an apple every day, she's saying. Please clap for her. An apple keeps the doctor.
అవే. మీరు యాపిల్ రోజు ఒకటి తింటే ఇలాంటి డాక్టర్ అవే ఉంటారు. So clap for her, cute little Yogagna. Very good. If you eat carrot, you will be healthy. She is a carrot. So I think Tuesday or Monday we are giving snacks timetable carrot. So carrot also came and saying you should be healthy when you eat the carrot. Okay. Hi. Very good. Hi, she is saying, who is she? Let us hear. Very good. If you eat, you will be healthy. She is strawberry. Very good. Clap your hands for her. Hi, she's saying very good. చెప్తున్నాడు కానీ గట్టిగా చెప్పట్లేదు. ఈ రోజు పొద్దున్న వెళ్ళాడట fisherman. Very good. Clap your hands. Nice. Who is he? Can you recognize? Swami Vivekananda. Who is he? Our son. He's saying, I love children. These all children, they doesn't know how to speak. వచ్చినప్పుడు అడ్మిషన్ అయినప్పుడు మాటలు రాలేదు వాళ్ళకి. వీళ్ళు 3+, 2+. So next number 6. Cute, cute. Okay, Angel is also coming to our Vagdevi school. Oh, very good. Clap your hands. Now, the another leader, very nice. Superly. He is Alluri Sitaramaraju. Vande Mataram అంటున్నాడు. Very good. Clap your hands. Next.
Aha. This girl, this girl, she is 2.5 years. And recently she completed 3 years. She little little she talks, but very daily she enter the stage. దానికి మనం చప్పట్లు కొట్టాలి. 2 ఇయర్స్ లో మనం అసలు స్టేజ్ ఎక్కామా ఎప్పుడన్నా? See. Hands for her. Good. These are salute. Yes.
చిట్టి తల్లి క్యూట్ క్యూట్ ఉంది డ్రెస్లా, అందుకోసమే ఒకసారి వీడియో తీసినా, బాగుంది కదా. చిట్టి తల్లి డ్యాన్స్ గెటప్ అయిపోయిన తర్వాత నా దగ్గరే వచ్చి కూర్చుంది. అండ్ వాళ్ళ పెద్ద మేడంతోనే ఒక గ్రూప్ పిక్ అయితే దిగిండ్రు అందరు కలిసి గెటప్స్తోని.
బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా. రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ, రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ, నడిచే సమాజ గమనానికి రథసారథులై నిలిచారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా.
విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. 5 ఏళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందలమెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు. డాక్టరు, కలెక్టరు, ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. తరమెల్లిపోతే సృష్టి చీకటని మరో టీచర్ను చేస్తారు. రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పీఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పీఎం అయినా, మీ నుండి విద్య నేర్చినోళ్ళయా ఒకనాటి మీ శిష్యులేనయ. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
He is number 7. Number 8. Come.
Dance చేస్తాను, డాన్స్ డాన్స్ చేస్తాను.